మన లోటుపాట్లు తెలుసుకుని తను సైలెంట్గా ఉందేంట్రా?
ఆడువారి మాటలకు అర్థాలే వేరు.
ఏమండి సుందర్ గారు, మేము మా చదువు సంధ్యల గురించి మొత్తం మీకు చెప్పాం కదా, మరి మీ గురించి మాకేం చెప్పలేదేంటండి?
ఏం చెప్పాలండి?
అదేనండి, మీ ఉద్యోగం సద్యోగం చదువు సంధ్య గురించి అండి.
నా గురించి రాసేస్తానండి, రామాయణం అంతా అవుద్దండి.
అంతొద్దు గాని లఘు చిత్రంలా టూకీగా చెప్పండి చాలు.
చెప్తానండి, రోజు ఇలా తిరుగుతూనే ఉంటానండి.
ఏంటి ట్రైన్లోనా?
అవునండి, ఇవాళ సికింద్రాబాద్ స్టేషన్ లో ఎక్కేసాను కదండి, రేపు పొద్దుటేలా అనకాపల్లి స్టేషన్ లో దిగేస్తానండి. రేపు సాయంత్రం పూటేలా మళ్ళీ అనకాపల్లిలో ఎక్కేసేసి ఎల్లుండి సికింద్రాబాద్ స్టేషన్ లో దిగేస్తానండి.
ఇంతకు మీరు ఏం జాబ్ చేస్తున్నారండి?
అనకాపల్లి పందారి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నానండి.
మరి సికింద్రాబాద్ రావటం ఏంటండి?
హెడ్ ఆఫీసు సికింద్రాబాద్ లో ఉంది కదండి, అందుకే ఏడు నుంచి ఆడికి ఆడి నుంచి ఏడికి తిరిగేతూ ఉంటానండి.
అక్కడ ఇక్కడ ఎందుకండి, ఆడువారు శుభ్రంగా ఒకే చోట కూర్చొని జాబ్ చేసుకోవచ్చు కదా.
అదెలా కుదురుద్దండి?
ఎందుకు కుదరదండి?
మరేమోనండి, పెళ్లి కావాలంటే తిరగాలి కదండి.
పెళ్లికి మీరు తిరగటానికి సంబంధం ఏంటండి?
మరి నాకు కాబోయే పెనిమిటి రైల్లో దొరికేస్తాడు. సిగ్గేస్తుంది.
రైల్లో దొరకటం ఏంటండి?
నాకేం తెలుసు, మా జాతకాలైనా అలాగే చెప్పాడండి.
ఏమి చెప్పాడు ఏమిటి?
నాకు కాబోయే పెనిమిటి ఈ నెలలోనే ఈ నెలలోనే దొరికేతాడని చెప్పాడండి.
ఇంకేం చెప్పాడండి?
ముప్పై రోజుల్లో దొరికేతాడని చెప్పాడండి.
మరి దొరికాడండి?
నిన్నటికి ఇరవై తొమ్మిది రోజులు అయిపోయాయి కదండి, ఇయాల్టికి ముప్పయో రోజండి. ఇవాళ తప్పకుండా దొరికేతాడండి, నాకు నమ్మకం ఉందండి. సిగ్గేస్తుంది. నీకు ఆడియో తప్ప వీడియో కనిపించట్లేదా? గోంగూర తోటకాడ కాపు కాసా, కోడి కూస ఎలదాకా ఎదురు చూసా అని శివ, చూపులతో చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్ అని శంకరు, చెన్నై చంద్రమా అని మున్నా అని అందరూ కలర్ఫుల్ జూయట్ సాంగ్లు వేసేసుకుంటే పాపం నువ్వు ఒక్కడివే.
మీకేమైనా దివ్య దృష్టి ఉందా అండి?
ఈ మాత్రం దానికి దివ్య దృష్టి ఎందుకే, మామూలు దృష్టి ఉంటే చాలు. ఈ ఏజ్ కూడా క్రేజ్ అదే కదరా.
అయ్యో బాబోయ్, మీరు చాలా ఇంటెలిజెంట్ అండి.
కాదురా, లేడీసు.
వేణు వేణు, భయపడకాయా, నేనే. ఇదిగో మీ ఆవిడ నువ్వు ఫార్టీ టూ ఫార్టీ త్రీ వేసుకోండి. నువ్వు అడిగినట్టుగానే మీ ఆవిడ కింద నీకు పైన ఇచ్చాను. ఎంజాయ్ చేస్తూ వెళ్ళండి. నా డ్యూటీ అయిపోయింది, నేను దిగిపోతా.
Thank you sir. ఏ లేవే, నీ సామాన్ నేనే తీయాలి, నా సామాన్ నేనే తీయాలి.
ఇది ఏ స్టేషన్ అండి?
Sir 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 sir
ఏంటి బాబు మళ్ళీ చేతి అడుగుతావా?
ఊకోండి సార్. ఇది ఏ station sir?
Vijayawada station.
సార్ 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 నేను మిమ్మల్ని ఎక్కడ సీట్ కన్ఫర్మేషన్ అడిగాను సార్?
సికింద్రాబాద్లో ఎక్కి కన్ఫర్మేషన్ అడిగావు.
మరి ఎక్కడ ఇస్తారన్నారు సార్?
వరంగల్లో ఇస్తా అన్నా.
మరి ఎందుకు ఇవ్వలేదు సార్?
ఆర్ఏసీ కంప్లీట్ అవ్వలేదమ్మా.
మళ్ళీ తర్వాత ఏడు ఇస్తారన్నావు?
ఖమ్మంలో ఇస్తా అన్నాను.
మరి ఎందుకు ఇవ్వలే?
వెయిటింగ్ లిస్ట్ కన్ఫర్మ్ అవ్వలేదమ్మా.
మరి ఇప్పుడు ఎక్కడిచ్చినావు సార్?
విజయవాడలో ఇచ్చా.
ఎక్కడిచ్చినావు సార్?
విజయవాడలో ఇచ్చాను బాబు, విజయవాడలో ఇచ్చా.
అరే ఏడిచ్చినావు సార్ అంటే మీకు దండ పెడతా లాస్ట్ సార్ చెప్పురు సార్.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? విజయవాడలో ఇచ్చానని చెప్పాను కదా.
సారీ సార్, తప్పైంది.
యూసెస్ ఫెలో.
ఏంద్రా రాత్రి తాగి తెగ ఓరినావు, ఓరినావేంద్రా?
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొట్టుడేంద్రా బట్టే బా.
చెప్పా.
మేమిద్దరం దిగాల్సింది విజయవాడలో బే.
ఆ సీట్ నెంబర్ సిక్స్ కాళిదాస్ గడు ఎటు నుంచి ఎక్కుతున్నాడో కరెక్ట్ చూడండి. హే,
ఈ ఎక్కవలసిన కాళిదాసు గడు ఎక్కపోతే ఈ సుందరని ఎలా అన్న లైన్లో పెట్టేచ్చా.
ఆడు ఎక్కితే మాత్రం ఏం పీకుతాడురా?
ఏదో పీకుతాడని కాదు, వాడు వస్తే మనకు అడ్డు కదా.
ఎందుకురా మీలో మీరే కొట్టుకు సత్తారు? ఆ అమ్మాయి నాకు పడిపోయింది కదా.
ఆడెవడో ఇటే వస్తున్నాడు రా.
నిజమే రోయ్.
ప్రయాణికులకు గమనిక, ట్రైన్ నెంబర్ రెండు ఏడు రెండు ఎనిమిది హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళు గోదావరి ఎక్స్ప్రెస్ కొద్ది క్షణాల్లో ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది.
మనం చాలా అదృష్టవంతులం, ఎవడో ఎక్కలేదు.
అవునా?
పదండ్రా.
అరే పదండి ఎక్కండి ఎక్కండి.
రే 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 రండి రండి.
ఎక్కు ఎక్కు.
పదండి పదండి.
ఏ చెయ్యు చెయ్యు తొందర.
జాగ్రత్త,
కాళిదాసు గడు ఇంటికాడికి వచ్చిన కవితలు రాస్తుంటాడు.
అవునరా, ఎవడు రాడనుకుంటే ఈడొచ్చాడేంట్రా?
పక్క కంపార్ట్మెంట్ లోంచి వచ్చి ఉంటాడు విధవా.
హాయిగా అమ్మాయితోటి మిగతా జర్నీ అంతా సరదాగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మధ్యలో జంబరగంజి గడి తగులుకున్నాడు ఏంట్రా?
మొత్తం ప్లాన్ అంతా అప్సెట్ అయిందిరా ఈ కాళిదాస్ గడి వల్ల.
ఆడి కాళిదాస్ అయితే మనగేటి, బోర్డు అయితే మనగేటి. మనం మిగతా జర్నీ అంతా సుందర్తో మాట్లాడుకుంటే ఎంజాయ్ చేద్దాం రండి.
Okay.
Excuse me sir, excuse me sir, excuse me sir. మీరు మీ కాలు తీస్తే మేము వెళ్ళి మా సీట్లో కూర్చుంటాం.
రే కళ్ళు దుబ్బే కాలు తెక్కెళ్తున్నా.
ఏదో తెలియ కాలుతో.
పొరపాటుగా.
చంపేస్తా.
ఎందుకయ్యా? దండాలయ్యా.
ఏయ్ కమాన్, తుడు తుడవే, దాంతో తుడవే.
గుడ్డలేదయ్యా.
కమాన్.
ఇప్పటికింకా నా వయస్సు నిండా పదహారే, చీటికి మాటికి సెయ్యేస్తూ చుట్టూ కుర్రాలే. ఏ మసాజ్ అబ్బా ఏ
Aishwarya look, Trisha nose, Charmi cheeks, Bhumika lips.
Namitha heights. టోటల్గా హీరోయిన్లకే మించిన హీరోయిన్ లాగున్నావు.
ఏ నా దగ్గర రాకు, నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు నాకు.
ఏమైంది డార్లింగ్?
నేను త్రీ డేస్
నాకు అలాంటి పట్టింపులే
అమ్మా
ఎవరు టచ్ చేయలేదనుకుంటా.
One minute, one two.
జాంకాయలా?
అది
జాం జాంకాయలు పెడతావా?
అమ్మో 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 అయ్య బాబోయ్, అబ్బా
ఊళ్ళంతా చెడగొట్టావు కదరా.
అబ్బా.
ఇంకొకసారి ట్రైన్లో కనిపించావంటే చంపేస్తాను.
అమ్మా అబ్బా, నీ సంగ చూస్తాను కొడక.